ఈ రాష్ట్రంలో హోమ్ మినిస్ట్రీ లేని పార్టీ, ఎడ్యుకేషన్ మినిస్టర్ లేని పార్టీ, మున్సిపాలిటీ మినిస్టర్ లేని పార్టీ. ఈ పార్టీ మినిస్టర్లన్నీ దగ్గర పెట్టుకొని తల్లి లాంటి భారతీయ జనతా పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం అనేది సిగ్గుచేటైన విషయం. ఈ రాష్ట్ర ప్రభుత్వం తలదించుకోవాల్సిన అవకాశం ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ ఆఫీస్ మీద దాడి చేయడం జరిగితే మూడు రాష్ట్రాల అధికారంలో ఉంది, దేశం మొత్తం భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఈ మేము తలుచుకుంటే ఏ ఒక్క ఆఫీస్ కూడా మిగలదు భారతదేశంలో. కాంగ్రెస్ పార్టీ ఆఫీసులు తగలబెడతాం. ఈ ఈ రోజు చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అంటే ఏం ఏదో వీళ్ళు కామ్గా ఉంటారనే ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. కాంగ్రెస్ పార్టీ కుయుక్తులు పన్ని ఈ రోజు ఆరు ఆరు హామీలు అమలు పరచకుండా డైవర్ట్ చేయడానికి కోసమే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిని ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులు చేసుకుంటూ పోతే భారతదేశంలో ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మిగలదు. కాబట్టి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు. రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ భారతీయ జనతా పార్టీ మినిస్టర్ని కానీ అందరినీ కూడా ఎక్కడికక్కడ గెరావ్ చేస్తారు. తప్పకుండా రాబోయే రోజుల్లో.